7 దర్శనములు. నేవిల్, లూకాస్, తేజ, కీర్తన, ప్రిస్కిల్లా గ్రేస్, షంమ్గర్ రాజ్, వలివా.
అందరికీ ప్రైజ్ లార్డ్. ప్రవక్త యొక్క 7 దర్శనములు. మొదటి దర్శనం ముసోలిన్. మొదటి దర్శనంలో ముసోలిన్ ఇథియోపియా మీద దండెత్తడం చూశాను మరియు ఆ దేశం అతని వశమగును. ఆ దర్శనంలో ఖచ్చితంగా కొన్ని పరిమాణాలకు కారణమైంది. అది అదే విధముగా జరిగినది. చాలామంది మండిపడిరి. దాన్ని నేను చెప్పక నమ్మలేను. ఆ స్థానికులు అస్సలు అవకాశమే లేకపోయెను. ముసోలిన్ భయంకరమగు అంతమును చూచునని ఆ దర్శనములో కూడా చెప్పబడినది. ఆమేన్.
Praise lord. ఆ తర్వాత దర్శనం అడల్ఫ్ మిరగగా వచ్చినని చెప్పబడెను. అతడు ప్రపంచ యుద్ధముకు వచ్చినని చెప్పెను. సిగ్పీడ్ గీతను జరిగించునని చెప్పాను. ఆ తర్వాత హిట్లర్
ఫస్ట్ నుంచి చెప్పండి. ఫస్ట్ నుండి చెప్పండి. ఆ తరువాత దర్శనంలో
ఆ తర్వాత దర్శనంలో అడల్ఫ్ అనే హిట్లర్ అని లేచినని చెప్పాను. అప్పుడు ప్రపంచమగు యుద్ధమగు ఈడ్చునని చెప్పాను. అతడు సిగ్పీడ్ గీతను వచ్చినని
మరియు దానిని జయించుటకు
మరియు దాన్ని జయించుటకు మర్మయుక్తముగా
మన సైనికులు ఎంత భీకరంగా
మన సైకిల్ ఎంత భీకరంగా వచ్చినని చెప్పాను. ఆ
పోరాడుదురో చూపెను.
తర్వాత హిట్లర్ అంతమగు మర్మయుక్తంగా ఎట్లా చెప్పుచున్నారో చెప్పాను. ఆమేన్.
మూడో దర్శనం కమ్యూనిజం. మూడో దర్శనంలో ప్రపంచ రాజకీయంను చూశాను. మూడు గొప్ప ఉద్యమములు లేచునని నాకు చెప్పెను. అవి ఫాసిజం, నాజిజం, కమ్యూనిజం. కానీ ఆ మొదటి రెండు ఈ మూడో దానిలో మిళితమైపోవునని చెప్పెను. ఆ స్వరము ఇట్లా హెచ్చరించినది, రష్యాని గమనించుడి, రష్యాని గమనించుడి, ఇతర దేశ రాజు మీద మీ దృష్టి ఉంచునని చెప్పెను. ఆమేన్.
Praise the Lord. నాలుగవ దర్శనం కోడిగుడ్డు ఆకారం కారు. నాలుగవ దర్శనంలో సైన్స్ వచ్చు గొప్ప ప్రణాళికను చూశాను. అది రెండవ ప్రపంచ యుద్ధము తర్వాత అది వచ్చును. ఆ దర్శనంలో నేను ఒక కోడిగుడ్డు
ప్లాస్టిక్ బుడగ వలె ఉన్న
ప్లాస్టిక్ బుడగ వలె ఉన్న కారును చూశాను. అది రిమోట్ కంట్రోల్తో అందంగా ఉంది. రాజుల వీధిలో అది పరిగెత్తుతుంది. స్టీరింగు వీలు లేని కారులో జనులు కూర్చొని ఏదో వినోదము కొరకు ఆటలాడుకున్నట్టు చూశాను. ఆమేన్.
Praise lord. ఐదవ దర్శనం నైతిక విలువలు, స్త్రీల నైతిక విలువలు పతనం. ఈ లోకం యొక్క ఐదవ దర్శనం ఈ లోకం యొక్క సంబంధించినది. ప్రధానంగా స్త్రీలు, చట్టాలు, క్రైస్తవులు సమాన హక్కు, క్రైస్తవులకు ఓటు హక్కులు ఇవ్వబడిన తర్వాత స్త్రీలు తమ స్థానం నుండి కోల్పోయిరి. దేవుడు అది నాకు చూపించెను. స్త్రీలు ఎంత మాత్రము జుట్టు కత్తిరించుకొనియక, ఎంత మాత్రము పురుషుల అధికారంలో లోబడక, సమాన హక్కులు లేక అనేక సందర్భాల్లో దీన్ని సూచించింది. స్త్రీలు పురుషుల వస్త్రధారణ అనుసరించి
వస్త్రహీన స్థితికి వెళ్ళింది.
వస్త్రహీన స్థితికి వెళ్ళింది. ఈ దర్శనంలో ఈ లోకం యొక్క భయంకరమైన వంకరతనము మరియు స్థితికి వెళ్ళింది. ఆమేన్.
Praise lord. ఆరవ దర్శనంలో ఒక అత్యంత అందమగు స్త్రీ అమెరికాలో లేచుట చూశాను. కానీ ఆమె చాలా క్రూరమైన స్త్రీ. అమెరికా జనులను పూర్తిగా తన అదుపులోకి చేర్చుకొనును. అది రోమన్ క్యాథలిక్ చర్చి వారి ఉజ్జీవమని నేను తలంచాను. మరి ఒక సంగతి కూడా నేను తలంచాను. అదేమనగా స్త్రీ యొక్క ఓట్ల హక్కు ద్వారా మహా అధికారంలోకి ఒక స్త్రీ లేచును. అందుకు అవకాశం ఉన్నది. ఆమేన్.
ఏడో దర్శనం అమెరికా దేశం కాలిపోవుట. ఏడో దర్శనంలో నేను ఒక భయంకరమైన పేలుడును విన్నాను. దానిని చూడటానికి వెనక్కి తిరిగాను. కానీ నాకు అమెరికా భూభాగం మొత్తము మీద శిథిలము, గోతులు, పొగ మాత్రమే కనిపిస్తుంది. ఆమేన్.
ప్రిమ్రో.